Kattulabavi, చీకటి కోనేరు, గోపీనాథ ఆలయం, శివాలయం. kattulabavi, చీకటి కోనేరు, గోపీనాథ ఆలయం, శివాలయం, శవాల దిబ్బ. అసలు ఏది నిజం, ఏది అవాస్తవం? ఈ చరిత్ర పూర్తిగా తెలిసిన వారు ఎవరూ లేరా? మీకు తెలిస్తే చెప్పండి. కత్తుల బావి గురించి, ఈ చీకటి కోనేరు గురించి, ఈ గోపీనాథ ఆలయం గురించి, ఈ శివాలయం గురించి, ఈ శవాల దిబ్బ గురించి మీకేమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఉన్న స్థానికులు కానీ అలాగే అనధికారిక గైడ్ చెప్తున్న మాటలు ఏమంటే, రెడ్డి రాజుల కాలంలో ఈ కొండవీటి కోటలో నీటితో నిండి ఉన్న పరుస వేది అనే ఒక కొలను ఉండేది. ఆ నీరు ఏ లోహం మీద పడినా ఆ లోహం బంగారంగా మారిపోయేదట. ఆ నీటిని దొంగతనంగా తీసుకెళ్లాలనే దుర్బుద్ధి పుట్టిన ఒక పూజారిని చంపిన ఆ రెడ్డి రాజుల వంశాన్ని నిర్వీర్యం చేయడానికి ఆ పూజారి కుమారుడు చేసిన ప్రయత్నానికి నిదర్శనమే ఈ కత్తుల బావి అని చెప్తా ఉన్నారు. ఇది నిజమా కాదా? ఈ కత్తుల బావిలో సామంతరాజులైన రెడ్డి రాజులు అనే వారిని ఒక మహామంత్రి భోజనానికి పిలిచి ఈ బావిలో కుట్రపైన చంపేశారు. ఆ తర్వాత వాళ్ళు ఇక్కడే ఆత్మలుగా ఉండి అర్ధరాత్రి పన్నెండు గంటలకు తిరుగుతూ ఉంటారు, కనబడుతూ ఉంటారు, శబ్దాలు చేస్తూ ఉంటారు అని చాలామంది పుకార్లు షికార్లు చేస్తూ ఉంటాయి. ఇది నిజమా అబద్ధమా?
ఇక్కడ ఈ kattulabavi గురించి చాలామంది యూట్యూబర్స్ వీడియో చేశారు. అందరి వాదన ఆ అక్కడ ఉన్న అనధికారిక గైడ్ చెప్పిన మాటల్లోనే విశ్లేషిస్తూ ఉన్నారు. మరి ఆ గైడ్ చెప్పిన మాటలు వాస్తవమా అవాస్తవమా? ఈ కొండవీటి చరిత్ర గురించి పూర్తిగా తెలిసిన వారు, ఈ కొండవీటి కోటలో నిక్షిప్తంగా దాగి ఉన్న ఈ kattulabavi చరిత్ర తెలిసిన వారు ఎవరైనా ఉంటే సమాచారం ఇవ్వండి. అలా ఆంధ్రప్రదేశ్కి మీ సమాచారాన్ని చేరవేసి ప్రజలకి ఈ సమాచారాన్ని వాస్తవాలు తెలియజేసే ప్రయత్నం చేయండి. kattulabavi గురించి చెప్తున్న మాటల్లో ఏది వాస్తవమో ఏది అవాస్తవమో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ala andhrapradesh చాలామందిని స్థానికుల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న అనధికారిక గైడ్తో మాట్లాడడం జరిగింది. కానీ ఇక్కడున్న స్థానికుల్లో కానీ ఈ అనధికారిక గైడ్ మాటల్లో కానీ క్లారిటీ లేదు. ఈ kattulabavi గురించి ప్రజల్లో అనేక అనుమానాలు, అనేక అపోహలు ఉన్నాయి. ఆ అపోహలను తీర్చాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉంది. చరిత్ర ఏదైనా, గతం ఏదైనా, ఇప్పుడున్న ఈ నిలువెత్తు నిదర్శనాలు ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. kattulabavi, చీకటి కోనేరు, గోపీనాథాలయం, శివాలయం, శవాల దిబ్బ, ఇలా రకరకాల పేర్లతో ప్రాచుర్యం పొందిన ఈ kattulabavi శిల్ప సంపద మాత్రం అద్భుతం, మహాద్భుతంగా ఉంది. నిర్మాణం, ప్రస్తుత పరిస్థితులు ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చూడొచ్చు. ఈ kondaveedu kota అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రత్యేక చొరవలు చూపుతోంది, ప్రత్యేక నిధులు కేటాయించింది. ఈ kondaveedu kota పైకి వెళ్లేందుకు ప్రత్యేక ఘాట్ నిర్మాణం నిర్మించింది. చరిత్రకారులు ఎవరైనా ఉంటే ముందుకు రండి, ప్రజల్లో ఉన్న అనుమానాలను నివృత్తి చేయండి, వాస్తవాలను బాహ్య ప్రపంచానికి తెలిసేలా చేయండి. ఇప్పుడు ఈ kattulabavi గురించి ఇక్కడ అనధికారిక గైడ్ మస్తాన్ ఏమంటున్నారో చూద్దాం. మరెందుకు ఆలస్యం, let's go. Hi friends, నేను మీ దశరథ ఫ్రమ్ ala andhrapradesh. Ala andhrapradesh ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. ఈరోజు కొండవీటి కోటకు వచ్చాం. ఈ kondaveedu kota చూసే ముందుగా ఈ kattulabavi ప్రాధాన్యత ఏంటో ఇక్కడ ఉన్న గైడ్ మస్తాన్ గారు ఉన్నారు. ఈ kattulabavi పూర్తి చరిత్ర ఆయన మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు మస్తాన్ భాయ్. అయితే ఏమండి, ఈ kattulabavi దేనికి కట్టారు తెలుసు చెప్పమంటారా?
ఫస్ట్ హోం పెదం వీళ్ళు ఒక పూజారి ఒక కంసరాయన కాశీ అవతల పోయి వద్దు వద్దింది కాశీ అవతల ఒక మునేశ్వరుడి దగ్గర పోయి ఉండారు ఒక రెండు మూడు సంవత్సరాలు. అప్పుడు వీళ్ళకి ఇద్దరికి పెళ్ళిళ్ళు కాలేదు అసలుగా. అప్పుడు వీళ్ళు చెప్పారు, అయ్యా మేము వచ్చి ఛానల్ అయిందండి, మేము ఇంటికి పోవాలన్న. అబ్బాయి రెండు రోజులు ఆగండి అన్నాడు. వాళ్ళకి చెరి కాసిన డబ్బులు ఇచ్చాడు. ఒక తాంబేడు బుర్ర నిండా పరసవేది పోసి ఇచ్చాడు, బంగారం తయారు చేసేది. అయ్యా మీరు kondaveedu kota పోబాకండి, వాళ్ళు అర్థం కలిసించాడు వచ్చారు రెడ్డిరాజులు, గోల్కొండ నవాబుకి ఎదురు తిరిగారు. ఏంది నవాబు సైన్యం వచ్చినప్పుడు పైనుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు, నూనె కాగబెట్టి వదులుతున్నారు, వాళ్ళ సైన్యం రెండు మూడు రెండు సార్లు దెబ్బతింది అన్నారు. లేదండి మేము వాళ్ళకంటే మించిన వాళ్ళం. ఎక్కడికి వచ్చారు ఊరు బయట, ఇప్పుడు ఆర్చి ఉంది కానీ ఇప్పుడు కొత్తగా కట్టారు. ఈ ఊరికి పెద్ద రెండు తాటి చెట్లు అంత పెద్ద పారి కూడా ఉంటుంది ఈ ఊరికి. ఎక్కడ దాకా ఉంటే తాటి చెట్లు ఉండే దానికి ఆనుకొని ఉంటుంది. ఈ ఊరికి పక్కన కాలువలో ముసలు పెంచుతారు. ఏంది అలాంటి బుర్జులు ఈ ఊరికి ఏంది ఒక డెబ్బై ఎనభై ఉంటాయి. ఏమన్నా రావాలంటే అక్కడ రావాలి. అప్పుడు వీళ్ళు కాసి అవతల నుంచి వచ్చారు గుర్రాలు వేసుకొని. అక్కడ సిపాయిని అడిగారు, అయ్యా మేము ఏమారెడ్డి గారి దగ్గర పోవాలన్నారు. ఈ పర్సవేది తీసుకున్నారు, పైకి వెళ్ళారు కొండపైకి. వెళ్ళి ఈ సంచి అక్కడ పెట్టారయ్యా వాళ్ళు, బయట ఇలాంటి మండపంలో పంచలో పెట్టారు. దాని కింద పాడుబడ్డ నాగలు ఉండే ఒక లారీ ఉండో ఎర్ర లారీ ఉండో పెట్టి వీళ్ళు ఏం చేసి ఏమా ఏమారెడ్డి గారు అయ్యా మాకు చెరొక గుర్రం వేయండి, మా గుర్రాలు దెబ్బ ఇచ్చారు. ఈ పిచ్చి మహారాజులు ఏం చేశారు, గుర్రాలను కట్టేసి పనుకున్నారు. ఈ రేత్రి ఒంటి గంటకి ఏమైంది, పైనుంచి రెండు డాఫులు పడ్డాయి. రెండు ఒక డాఫ్ పడ్డా కూడా ఈ మొత్తం కోట్లు ఇది బంగారం. రెండు డాఫులు పడంగానే మొత్తం మేలేని బంగారం అయిపోయింది. ఈ మొత్తం గాజేశారు. ఆ ఏమారెడ్డి గారు లేదు ఉండ మొత్తం గాజేసి ఏరే డూబులు కట్టి పసర పోసాడు. అప్పుడు ఈ పూజారి ఎన్నింటికి లేచారు పాపం, రెండు రెండు మూడు లేచాడు. ఇంకా స్నానం చేసి అక్కడ పోయాడు. అక్కడ ఇంకేముంది, ఏం లేదు. ఇంకేం చేశాడు, మళ్ళీ పండుకున్నారు వాళ్ళు. అక్కడ పండుకొని అప్పుడు ఏమారెడ్డి గారు ఎన్నింటికి వచ్చాడండి, సరిగ్గా తొమ్మిదింటికి వచ్చాడు పొగులే. వచ్చి ఇలా లేపాడు, లేచారు. లేచిన తర్వాత వీళ్ళు అన్నారు, లేపారు, ఏమండి ఏమారెడ్డి గారు చూడండి మీ వాళ్ళే, మా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదే అన్నారు. ఎదురు తిరిగారు, చెప్పు తీసుకొని ఫెటా ఫెటా కొట్టాడు చెరు రెండు సార్లు. అప్పుడు ఈ వెనకమాల సామంతరాజులు ఉన్నారు కండి, వాళ్ళు చూశారు, అరే నీ అమ్మ వాళ్ళ సొమ్ము తీసిన వాళ్ళు కొట్టాడే, రేపు మన పరిస్థితిని నీ కడుపులో పెట్టుకున్నారు. వీళ్ళు తెల్లారికి ఏమంటున్నారు, అబ్బాయి మీకు ఎన్ని పెట్టెలు కావాలంటే అన్ని పెట్టెలు నేను ధనం ఇస్తా, నా ఎంటరండి ఎంతమంది. అట్టగాదు పంతులు గారు మా భార్య బిడ్డలు ఉన్నారండి, వాళ్ళ పరిస్థితి ఏందన్న. సరే అబ్బాయి నేను డబ్బులు ఇస్తానని ముందు వాళ్ళని పంపించారు. పంపించి వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు పంపించి వీళ్ళు ఏంది, కొండపైన ఎన్ని ఉన్నాయి, నాలుగు ఉన్నాయి చెట్లు. ఇది మూడో కొండ మీద ఇది బంగారం తయారు చేసే చెట్లు. తర్వాత అక్కడ సంజయ్ పొలం ఉంది.
అప్పుడు వీళ్ళకి ఏం చేశారంటే వాళ్ళు వీళ్ళు మొత్తం పంపించారుగా, వీళ్ళు పోయారు. ఒక ఎన్ని సంచులు, ఒక ఒక ఎనిమిదో తొమ్మిదో సంచులు ఆకు కోసుకున్నారు, పెట్టుకున్నారు. పెట్టుకో పెట్టుకున్నారు ఈ సంచులు. పెట్టుకున్న తర్వాత ఇట్నే కట్టలకు పోయారు ఒకళ్ళు కుర్రోళ్ళే, ఒక ముప్పై మంది. అది అక్కడ ఏమైందంటే ఆ పైకి పోయేసరికి అబ్బాయికి లేదు, ఈ కాలు లేదు, కత్తి తగిలేదు, కాలు ఊగులాడుతుంది. అప్పుడు ఈ అబ్బాయి ఇలా ఈ అబ్బాయి చెప్పాడు, అయ్యా మీరు వెళ్ళిపోయినవారా కాదు వాడు వెళ్ళమన్నాడు. ఈ అబ్బాయి అట్నే పెట్టుకున్నాడు, ఆ మోపు తీసుకొని వస్తున్నాడు. ఆ సంజప్పులో అనే చెట్టులు ఎట్ట తగిలిందో వీళ్ళకంటే ముందు పరిగెత్తాడు మోపు తీసుకొని.
ఇప్పుడు మన ఆ పరిసరాలన్నీ మాకు చూపించండి, అది ఎక్కడ ఏం జరిగింది అనేది వరుసగా ఇప్పుడు మనం వెళ్దాం. సరే. కొండవీటి కోటలో చారిత్రాత్మక ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఈ చారిత్రాత్మక ప్రదేశాల్లో ప్రధానంగా మనం ఇప్పుడు kattulabavi ఒకటి ఉంది. మనం చూడొచ్చు, చుట్టూ పరిసర ప్రాంతాలు, కొండ ప్రాంతాలలో ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు గ్రీనరీ, చెట్లు. ఇక ఈ కొండవీటి చరిత్ర గురించి ఎంత చెప్పినా ఒక రోజు రెండు రోజులు చెప్తే ఆ చరిత్ర మనం సరిపోదు. అలాగే ఈ కొండవీటి చరిత్ర గురించి మీకు ఈ వీడియో పూర్తయిన తర్వాత పూర్తిగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ కొండవీటి రాజుల చరిత్ర, కొండవీటి రాజులు పతనం కావడానికి గల కారణాలు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేస్తాను.
రెడ్డి రాజులు.